సాబుదానా వడ ఇలా చేసుకోండి ఈజీగా. వరలక్ష్మి పూజ అప్పుడు నైవేద్యం పెట్టడానికైనా మనము ఈవినింగ్ వరకు ఉపవాసం ఉంటాం, తినొచ్చు ఇది. ముందుగా ఆలుగడ్డ ఉడకబెట్టి ఉంచాను. నానబెట్టిన సాబుదానా, దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు, పల్లీల పౌడరు వేయించి పౌడర్ చేసాను పల్లీలు, అది కూడా వేసుకొని కొంచెం సాల్ట్, ఉపవాసం ఉప్పు వేసుకుంటున్నా, సేందా నమ్మక్ వేసి కలుపుకోవాలి. ముందుగా ఆయిల్ పెట్టి ఉంచాను, వేడవుతుంది. ఇలా చిన్న చిన్న రౌండ్స్ బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ వాయనం అని కాదు, వచ్చిన వాళ్ళకు పెట్టడానికి కూడా బాగుంటుంది పులిహోర ఇవి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి ఇవి వడలు. వచ్చిన ముత్తైదులకు వాయనంతో పాటు ఇది కొంచెం పులిహోర, సాబుదానా వడ ఇలాంటివి పెట్టి ఇవ్వాలి తినడానికి, ఈజీగా అవుతుంది. మినపవడ అంటే మనం ముందు రోజు నానబెట్టుకొని రుబ్బి చాలా పెద్ద ప్రాసెస్ అది. ఇట్లా ఈజీగా చేసుకోండి. ఈసారి ఇలా చేసుకోండి, ఈజీగా అయిపోద్ది. వడ అలాంటివి చేసుకున్న నైవేద్యం వరకు చేసుకొని వచ్చిన వాళ్ళకు ఇలాంటివి పెట్టాలి, ఈజీగా అయిపోద్ది. ఇలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా చేసుకోండి సాబుదానా వడలు. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్. ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. ఈసారి ఇలా చేసుకొని చూడండి. పులిహోర ఇలా చేసుకోండి. ముందుగా చింతపండు గుజ్జు తీసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం బెల్లం వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి చింతపండుని. బెల్లం కరిగిపోద్ది. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఉడికితే చాలు, స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు చిన్న ప్యాన్ పెట్టుకొని కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, కొన్ని మిరియాలు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకున్న దీన్ని మిక్సీ పట్టుకోవాలి. పులిహోర పౌడర్, ఆవపొడి ఇలా మిక్సీకి వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ చల్లారింది, వండుకున్నాను. ఒక గ్లాస్ రైస్, పసుపు, ఉప్పు అన్నీ వేసి కొంచెం గీ వేసి ముందుగా రైస్ రెడీ చేసి ఉంచాను. దాన్ని చల్లార్చుకోవాలి. చిన్న ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం గీ వేసుకొని శనగపప్పు, పల్లీలు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకొని వేగాక ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోవాలి పులిహోరలో. ఇలా ముందుగా రైస్ చల్లారిన దాంట్లో వేసి కలుపుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని, చింతపండు పులుసు మనం ముందు రెడీ చేసుకున్నాం అది, ఇది పౌడరు, ఆవపొడి అవి పట్టుకున్నాం కదా, అది వేసి కలిపేసుకోవడమే. ఇలా ఈజీగా పులిహోర రెడీ చేసుకోండి వరలక్ష్మి పూజకు. బియ్యంతో వడలు ఇలా చేసుకోండి. ఒక టోరి బియ్యం పిండి, కొంచెం గోధుమ పిండి, దాంట్లో కొంచెం రవ్వ వేసి షుగర్ పౌడర్ పట్టుకొని వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకొని దీంట్లో వేసి కలిపేసుకోవాలి. దాంట్లో ఇలాచి పౌడర్ వేసాను. పాలతో కలుపుకోవాలి. మనం ఇలా వడలు చేసుకొని వరలక్ష్మి పూజ అప్పుడు ఒక ఐటమ్స్ ఇది కూడా చేసుకోవచ్చు. ఇది కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న రౌండ్స్ బాల్ లాగా చేసుకోవాలి. అన్నీ ముందుగా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఉంచాను. ఇలా నొక్కేసుకోవడమే అంతే. చాలా ఈజీగా అయిపోద్ది. వరలక్ష్మి పూజ అప్పుడు ఇలా చేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా అన్నీ వేయించుకోవాలి. మైదా వేసుకున్న వాళ్ళు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు దీంట్లో. బియ్యం పిండి, గోధుమ పిండి, కొంచెం రవ్వ వేసుకోవాలి. షుగర్ పౌడర్ చేసి వేసి కలిపేసుకొని చేసేసుకోండి.
వరలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన దద్దోజనం. దద్దోజనం వరలక్ష్మి వ్రతం అప్పుడు ఇలా చేసుకోండి ఈజీగా. కుక్కర్లో చిన్న గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. తీసుకొని ఒక 2-3 సార్లు కడగాలి. బాగా కడిగి చూపిస్తున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ వేస్తున్నా.
వరలక్ష్మి నైవేద్యాల్లో ఇంతకుముందు కూడా వీడియోస్ చాలా చేశాను, చూడండి. శనగలతో ఫ్రై చేయడం, తాలింపు వేసుకోవడం, శనగల తాలింపు, పులిహోర, పూర్ణాలు, దద్దోజనము అన్నీ చేశాను, ఒకసారి చూడండి.
ఇలా వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూన్. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. చల్లారిన తర్వాత ఇలా మెత్తగా స్పూన్తో కలిపేసుకుంటే మెత్తగా అయిపోద్ది రైస్. ఇప్పుడు దాంట్లో పాలు వేసుకుంటున్నాను. కొన్ని పాలు వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇలా పాలు పెరుగు వేసుకొని కలిపి చూడండి, చాలా బాగుంటుంది. గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా చాలా మెత్తగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తాలింపు గిన్నె పెట్టుకొని తాలింపు వేసుకుంటున్నాను. గీ వేసుకున్న ఒక స్పూన్, దాంట్లో శనగపప్పు వేసుకోవాలి. ఇక్కడ మిరియాలు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు.
ఈసారి దద్దోజనం ఇలా చేసుకొని చూడండి, ఎంత బాగా వస్తుందో కామెంట్లో చెప్పండి.
కొంచెం ఇంగువ వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక్కసారి ఇలా వేసి ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది దద్దోజనం.
ముందుగా పెరుగు కలిపి పెట్టుకున్నాం, దాంట్లో వేస్తున్న రైస్లో వేసి కలిపేసుకోవడమే. ఇలా ఈజీగా చేసుకోండి వరలక్ష్మి పూజ అప్పుడు. ఇప్పుడు దానిమ్మ గింజలు తీసి వేసుకోవాలి దీంట్లో. ఇలా దద్దోజనం రెడీ అయిపోయింది.